ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నేడు తెలంగాణ భవన్కు వెళ్లనున్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎంపీలు, పార్టీ జిల్లా అధ్యక్షులు, జెడ్పీ చైర్మన్లు, రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులతో భేటీ కానున్నారు. ఎంపీ అభ్యర్థులకు కేసీఆర్ బీఫామ్లు అందించనున్నారు. ఎన్నికల ఖర్చుల నిమిత్తం 95 లక్షల రూపాయల చెక్కులను కూడా ఇవ్వనున్నారు. ఈ సమావేశంలో ఎన్నికల ప్రచారం, కేసీఆర్ బస్సు యాత్ర రూట్ మ్యాప్ పై కూడా చర్చించనున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నేడు తెలంగాణ భవన్కు వెళ్లనున్నారు. అక్కడ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎంపీలు, పార్టీ జిల్లా అధ్యక్షులు, జెడ్పీ చైర్మన్లు ఇతరులకు కూడా భేటీ అయి కూడా ఎంపీ అభ్యర్థులకు కేసీఆర్ బీఫామ్లు అందించనున్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు,
గుడ్ మార్నింగ్ చందు. ఈ రోజు నుంచి కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా నామినేషన్లు దాఖలు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ రోజు 11 గంటలకు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎంపీ అభ్యర్థులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎంపీలు, జిల్లా పార్టీ అధ్యక్షులు, జెడ్పీ చైర్మన్, రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ఈ సమావేశానికి హాజరవుతుంది. ముఖ్యంగా ఎంపీ అభ్యర్థులకు ఈ రోజు కేసీఆర్ బీ ఫాములు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఎన్నికల ఖర్చుల నిమిత్తం ఎన్నికల సంఘం సూచించిన మేరకు 95 లక్షల రూపాయల చెక్కును కూడా ఎంపీ అభ్యర్థులకు కేసీఆర్ అందించబోతున్నారు. ఈ సమావేశంలోనే ఎన్నికల ప్రచారం, అదేవిధంగా కేసీఆర్ బస్సు యాత్రకు సంబంధించిన రూట్ మ్యాప్ కూడా ఖరారు చేయబోతున్నారు. ఈ రోజు ఎంపీ అభ్యర్థులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఖచ్చితంగా పార్లమెంటు ఎన్నికల్లో మెజార్టీ సీట్లు దక్కించుకునేలా ప్లాన్ చేయాలి, ప్రణాళికలు రూపొందించుకోవాలి, క్షేత్ర స్థాయిలో ఆ ప్రజలతో కలవాలి, ప్రజలతో మమేకం కావాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ సర్కారు ధీటుగా కూడా ఈసారి ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలిచి ఈ సర్కారుకి బుద్ధి చెప్పాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే కేసీఆర్ ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ముఖ్యంగా చూసినట్లయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లకే పరిమితమై ప్రతిపక్ష పాత్ర ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పోషిస్తోంది. ఇప్పటికే చాలా మంది నేతలు బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్, బీజేపీ పార్టీలో చేరిపోయారు. అక్కడ ఎంపీ అభ్యర్థులు కంటెస్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ చాలా సీరియస్ గా పార్లమెంట్ ఎన్నికలను తీసుకున్నారు. ఖచ్చితంగా పార్టీ మారినటువంటి ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రజాక్షేత్రంలో వాళ్ళని ఎండగట్టాలి, ఖచ్చితంగా వాళ్ళని ఓడించాలనేటువంటి కేసీఆర్ ఇప్పటికే ఆ పార్లమెంటు ప్రచారాన్ని కూడా దిగారు. ఇప్పుడు కరీంనగర్, అదేవిధంగా చేవెళ్ళ, మరోవైపు మెదక్ జోగిపేట వద్ద కూడా భారీ సభలు కూడా నిర్వహించారు. ఇక వరుసగా అది ఈ రోజు నుంచి కూడా వరుసగా ప్రజాక్షేత్రంలో ఉండాలని కూడా కేసీఆర్ నిర్ణయించుకున్నారు. అయితే బహిరంగ సభలు ఏర్పాటు చేస్తే కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కార్నర్ మీటింగ్స్, అదేవిధంగా రోడ్ షోలు కూడా నిర్వహించాలని కేసీఆర్ డిసైడ్ తెలుస్తుంది. ఆ రోడ్ షోకు సంబంధించినటువంటి ఖరారు ఈరోజు చేయబోతున్నారు. ఎక్కడెక్కడి నుంచి ఈ బస్ యాత్రను స్టార్ట్ చేయాలి దానిపై కూడా ఈ రోజు ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి దాదాపు ఎన్ని సీట్ల పైన కేసీఆర్ గురిపెట్టారు. ఖచ్చితంగా ఎన్ని సీట్లు సాధించడం ధ్యేయంగా కూడా ఈ రోజు ప్రచారానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఎజెండాను కూడా ఈ రోజు కేసీఆర్ రిలీజ్ చేయబోతున్నారు. పార్టీ ఆధ్వర్యంలో కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఖచ్చితంగా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా పార్టీ అధ్యక్షుల నుంచి కింది స్థాయి క్యాడర్ వరకు ఎలా పనిచేయాలి, ఎలా ముందుకెళ్లాలని దానిపైన ప్రధానంగా ఈరోజు దిశానిర్దేశాలు చేయబోతున్నారు.
Right Chandu, thank you.